Hello friends, welcome back to our channel. భారతదేశంలోని ప్రజలకు సొంత కారు అనేది ఒక ఎమోషన్. ముఖ్యంగా మధ్యతరగతి ప్రజలు కారు కొనుగోలు చేయాలని ఆశపడుతుంటారు. ఈ నేపథ్యంలో ప్రముఖ company Maruti Suzuki budget friendly కారును రిలీజ్ చేస్తూ ఉంటుంది. ముఖ్యంగా మారుతి సుజుకి అంటే మధ్యతరగతి ప్రజలకు ప్రత్యేక అభిమానం. అయితే ఇటీవల బడ్జెట్ ఫ్రెండ్లీ కారు అయిన మారుతి సుజుకి వేగనార్ ఆ కంపెనీ అప్డేట్ చేసింది. ఈ రోజు మారుతి సుజుకి కారు గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మారుతి సుజుకి వేగనార్ చాలా కాలంగా భారతీయ కార్ల కొనుగోలుదారులను ఆకర్షిస్తోంది. ముఖ్యంగా కొత్త అప్డేట్స్, స్థిరమైన అమ్మకాల పనితీరుతో ఈ కారు ఇతర బడ్జెట్ కార్లకు గట్టి పోటీ ఇస్తోంది. తాజాగా అప్డేట్లో మారుతి సుజుకి వేగనార్ కారులో ఆరు ఎయిర్ బ్యాగ్స్ను సెట్ చేసి ప్రయాణికుల భద్రతకు కీలక చర్యలు తీసుకున్నారు. ప్లాట్ఫామ్ హై టెన్సైల్ స్టీల్ నిర్మాణంతో వచ్చే వేగనార్ ఇప్పుడు క్రాష్ జరిగినప్పుడు మెరుగైన రక్షణను అందించేలా రూపొందించారు. వరుసగా నాలుగు ఆర్థిక సంవత్సరాలుగా, అంటే రెండు వేల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు సంవత్సరాల్లో వేగనార్ భారతదేశంలో అత్యధికంగా అమ్ముడైన కారుగా నిలిచింది. తాజాగా ఆర్థిక సంవత్సరంలోనే లక్ష తొంభై ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఒక్క యూనిట్లు అమ్ముడయ్యాయి. ఇప్పటి వరకు మూడు పాయింట్ మూడు ఏడు మిలియన్లకు పైగా యూనిట్లు అమ్ముడయ్యాయి. వేగనార్ భారతీయ వినియోగదారుల హృదయాల్లో ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉంది. వేగనార్ కారు ఇది అరవై ఐదు B H P, eighty nine N M torque ఉత్పత్తి చేసే one point zero litre petrol engine, eighty eight B H P, one thirteen N M అందించే one point two litre petrol engine, fifty six B H P, eighty two N M ఉత్పత్తి చేసే సిఎన్జి వేరియంట్లో అందుబాటులో ఉంది. పెట్రోల్ ఇంజన్లను ఫైవ్ స్పీడ్ మాన్యువల్ లేదా ఫైవ్ స్పీడ్ ఏఎంటీ జత చేయొచ్చు. అయితే సిఎన్జి వేరియంట్ను మాన్యువల్ గేర్ బాక్స్ మాత్రమే అందిస్తారు. సిఎన్జి పవర్ ట్రైన్ కొనుగోలుదారుల్లో అత్యంత ప్రజాదరణ పొందింది. వేగనార్ రోజువారీ సౌలభ్యం, సౌకర్యాన్ని పెంచే లక్షణాలతో నిండి ఉంది. ఇది సౌకర్యవంతమైన నిల్వ కోసం అరవై ఈస్టు నలభై స్ట్రిప్డ్ సీట్లు, స్టైలిష్ క్యాబిన్ అనుభూతి కోసం డ్యూయల్ టోన్ ఇంటీరియర్స్, డ్రైవింగ్ సౌలభ్యం కోసం టిల్ట్ స్టీరింగ్, డ్రైవర్కు సమాచారం అందించడానికి మల్టీ ఇన్ఫర్మేషన్ డిస్ప్లేను అందిస్తోంది. ఇతర ఉపయోగకరమైన చేర్పుల్లో వెనుక పార్సల్ ట్రే, హీటర్తో air conditioning, Android Auto, Apple కార్ప్లేకు మద్దతు ఇచ్చే పదిహేడు పాయింట్ ఏడు ఎనిమిది సెంటీమీటర్ల టచ్ స్క్రీన్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ ఉన్నాయి. ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ప్రవేశపెట్టిన Wagon R Tata Indica, Daewoo Matiz, Hyundai Santro వంటి చాలా కార్ల ఉత్పత్తిని నిలిపివేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.